Hey hello friends, welcome to my channel. So ఈ వీడియోలో మనం కంప్లీట్గా వచ్చేసి డిఎస్సికి సంబంధించిన కట్ ఆఫ్స్ గురించి, అదేవిధంగా ఇంకా మరిన్ని డీటెయిల్స్ గురించి అయితే కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఎస్జిటికి సంబంధించి ముందుగా అయితే, సో ఎస్జిటికి సంబంధించి చూసుకుంటే సో జనరల్ స్టడీస్లో ఎన్ని రావాలి? Eighty eight to ninety five వరకు అయితే రావాలి జనరల్ వారికి. సో సారీ, జనరల్ స్టడీస్ అని మెన్షన్ చేశాను. జనరల్ వారికి అయితే జనరల్లో పెట్టుకున్న వారికి eighty eight to ninety five one ఫిఫ్టీకి అయితే ఉంటున్నాయి కదా. సో నైంటీ ఫైవ్ వరకు అయితే మార్క్స్ అయితే రావాలి. అండ్ అదేవిధంగా ఓబీసీ వారికి, సో ఇది డిస్ట్రిక్ట్స్ వైజ్ కాదండి, జస్ట్ మన కేటగిరీ వైజ్గా చెప్తున్నాను, అంటే మన క్యాస్ట్ వైజ్గా అయితే చెప్తున్నాను. ఓబీసీ నుంచి చూసుకుంటే కనుక ఎనభై మూడు నుంచి తొంభై మార్కుల వరకు అయితే రావాల్సి ఉంటుంది. సో ఎస్సీ వారికి, సో ఎస్సీ వారికి ఏంటి డెబ్బై రెండు నుంచి డెబ్బై ఎనిమిది మార్కులు. సో ఇవన్నీ కూడా ఎక్కడైతే పోస్టులు అనేవి ఎక్కువగా ఉన్నాయో టాప్ ఫైవ్ డిస్ట్రిక్ట్స్లో అయితే, సో ఇవన్నీ కూడా తగ్గడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఒక అంచనా ప్రకారం అయితే మీకు అయితే చెప్తున్నానండి. అదేవిధంగా ఎస్టీ వారికి చూసుకుంటే కనుక sixty eight to seventy four marks అయితే రావాల్సి ఉంటుంది. అదేవిధంగా పిహెచ్ విహెచ్ వీరికైతే రిజర్వేషన్ కేటగిరీ వారికి so sixty to sixty six వరకు అయితే మార్క్స్ వస్తే కనుక మీకైతే అవకాశం అయితే ఉంటుంది. సో మరి జనరల్గా డిస్ట్రిక్ట్స్ వైజ్ ఎలా ఉంటుందని చెప్తే కనుక, సో డిస్ట్రిక్ట్స్ వైజ్ కూడా నేను చెప్పాను. సో దాంట్లో క్యాస్ట్ వైజ్ అయితే మెన్షన్ చేయలేను కాబట్టి ఈ వీడియో అయితే చేయడమే జరిగింది. సో డిస్ట్రిక్ట్ వైజ్గా ఓవరాల్గా చేసుకుంటే కనుక ఇప్పుడు మనం కర్నూలు డిస్ట్రిక్ట్ చేసుకుందాం. కర్నూలులో వచ్చేసి తప్పకుండా sixty to sixty five marks అయితే రావాలండి. అదేవిధంగా చిత్తూరు గురించి మాట్లాడుకుంటే సో అక్కడ కూడా సిక్స్టీ ఫైవ్ ప్లస్ అయితే ఉండాల్సిందే. మిగతా కృష్ణా డిస్టిక్లో అలా చూసుకుంటే కనుక కృష్ణాకు సంబంధించి, సో మనం చూసుకుంటే కృష్ణాకు సంబంధించి sixty five to seventy marks అయితే రావాలి. సో ఇంకా రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ ఎక్కడైతే ఉన్నాయో ఫైవ్ హండ్రెడ్ బిలో ఉండి టూ హండ్రెడ్ ఎబోవ్ పోస్టులు ఉన్నాయి కదా మిగతా డిస్టిక్లో, సో వారందరికీ తప్పకుండా seventy five to eighty plus score అయితే ఉండాలి. సో మిగతా డిస్టిక్ ఇంకా డిస్టిక్స్ ఎక్కడైతే టూ హండ్రెడ్ బిలో పోస్టులు అయితే ఉన్నాయో సో అక్కడైతే కట్ ఆఫ్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది, ఎందుకంటే పోస్టులు అనేవి తక్కువగా ఉన్నాయి కాబట్టి. సో తప్పకుండా ఎయిటీ ఫైవ్ ప్లస్ స్కోర్ అయితే ఉండాలి. సో అప్పుడే మీకు ఏమైనా అవకాశం అయితే ఉంటుందండి. సో ఇవి డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఓవరాల్ మార్క్స్ ఇలా అయితే ఉంటాయి. సో ప్రతి ఒక్కరైతే గమనించండి. సో అదేవిధంగా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మన కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి గైస్. సో మీకైతే ఫర్దర్గా దానిపైన అయితే క్లారిటీ అయితే ఇస్తాను. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.